హలో అండి అందరికీ, welcome to Kuchu special dishes. Just ఒక 5 నిమిషాలలో అయిపోయే ఎమ్మీ ఈవినింగ్ స్నాక్ ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. ఎక్కువ ఇంగ్రీడియంట్స్ లేకుండా చాలా సింపుల్గా చేసుకోవచ్చు. టేస్ట్ కూడా చాలా బాగుంది, అస్సలు మిస్ కాకండి. ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ముందుగా బౌల్లో ఒక హాఫ్ కప్పు దాకా పెరుగు వేసుకోండి. ఇలాగ కమ్మటి పెరుగు వేసుకోండి. పెరుగు వేసుకొని పసుపు ఒక హాఫ్ టీ స్పూన్ దాకా వేసుకోండి. అలాగే రెడ్ చిల్లీ కారం ఒక టీ స్పూన్ దాకా వేసుకొని, ధనియాల పొడి ఒక హాఫ్ టీ స్పూన్ దాకా వేసుకోండి. అలాగే గరం మసాలా పొడి ఒక టీ స్పూన్ దాకా వేసుకొని, జీలకర్ర పొడి ఒక హాఫ్ టీ స్పూన్ దాకా వేసుకొని, సాల్ట్ ఉప్పు ఒక హాఫ్ టీ స్పూన్ దాకా వేసుకొని, లెమన్ జ్యూస్ ఒక హాఫ్ చెక్కను కట్ చేసుకుని ఇలాగ పిండుకొని వేసుకొని మొత్తం కలిసేటట్టుగా ఒకసారి బాగా కలుపుకొని, ఇలాగ బాగా కలుపుకున్న తర్వాత ఉప్పు అది సరిపోయిందో లేదో చూసుకుని అడ్జస్ట్ చేసుకోండి. ఇప్పుడు పన్నీర్ ఇలాగ ఒక క్యూబ్ తీసుకొని సగానికి కట్ చేసుకోండి. వీడియోలో చూపిస్తున్నట్టుగా సగానికి కట్ చేసుకోవాలి. ఇలాగ సగానికి కట్ చేసుకున్న ఈ పన్నీర్ని వీడియోలో చూపిస్తున్నట్టుగా క్యూబ్స్గా కట్ చేసుకోండి. మరీ సన్నగా కాకుండా కొంచెం స్క్వేర్ షేప్స్ లాగా కట్ చేసుకోండి. ఇలాగా కట్ చేసుకున్న వీటన్నిటిని పక్కన పెట్టేసుకోండి. పక్కన పెట్టేసుకొని ఈ పన్నీర్ క్యూబ్స్ని మనం రెడీ చేసుకున్న మసాలాలో వేయండి. మసాలాలో వేసుకొని బాగా కలుపుకొని పక్కన పెట్టండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకుని ఒక 2 టేబుల్ స్పూన్ల దాకా నెయ్యి వేసుకోండి. నెయ్యి ఫ్లేవర్ బాగుండిద్ది. నెయ్యి కొంచెం వేడి అయిన తర్వాత ఈ పన్నీర్ క్యూబ్స్ని వేసేసి మంట మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ఒక 2-3 నిమిషాల పాటు ఫ్రై చేసుకోండి. 2-3 నిమిషాల తర్వాత రెండో వైపుకు మార్చుకోండి. రెండో వైపుకు మార్చుకుని రెండో వైపు కూడా మీడియం ఫ్లేమ్లోనే ఒక 2-3 నిమిషాల పాటు ఫ్రై చేసుకోండి. ఇలాగా రెండు వైపులా కూడా ఒక 2-3 నిమిషాల పాటు ఫ్రై చేసుకున్న తర్వాత తీసేసుకోండి. తీసేసుకొని మళ్ళీ మిగతావన్నీ కూడా అలాగే కుక్ చేయండి. అంటే ఇలాగ పన్నీర్ క్యూబ్స్ని వేసేసి మంట మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ఒక 2-3 నిమిషాల పాటు ఫ్రై చేసుకున్న తర్వాత రెండో వైపుకు మార్చుకుని రెండో వైపు కూడా ఇంకొక 2-3 నిమిషాల పాటు ఫ్రై చేసుకుంటే మనకి ఎమ్మీ ఈవినింగ్ స్నాక్ అయితే రెడీ అయిపోతుంది. నెయ్యితో చేస్తాం కదా, ఆ ఫ్లేవర్ అయితే చాలా టేస్టీగా ఉంది. ఇంట్లో అందరికీ నచ్చుతుంది. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఒకసారి తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నా కామెంట్ బాక్స్లో చెప్పండి. Thank you friends, bye bye.